Hi hello నమస్తే, welcome back to our channel. నేను మీ శ్రీకాంత్. ఈ వీడియోలో అయితే మనం స్పైస్ మనీకి సంబంధించిన మంత్ర డివైస్ని నేను మీకు అన్బాక్సింగ్ చేసి చూపించబోతున్నాను. ఇది Mantra Device వచ్చింది మన దగ్గరికి అయితే. Spice money and వాళ్ళు అయితే మనకి పంపించారు. ఇది డివైస్ ఏ విధంగా ఉంటుందంటే ఈ ప్యాకెట్ పైన అయితే మంత్ర అని చెప్పి అయితే రాసి ఉంటుంది, మంత్ర బయోమెట్రిక్ డివైస్ అని ఉంటుంది. సైడ్కి చూసుకున్నట్లయితే స్పైస్ మనీతో లైఫ్ మనీ అని చెప్పి వాళ్ళ బ్రాండింగ్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ సైడ్కి ఇంకొక సైడ్కి ఏంటంటే ప్రోడక్ట్ డీటెయిల్స్ అనేది కంప్లీట్గా దీంట్లో రాసి ఉంటాయి. ఈ Mantra M F S one one zero model ఇది. ఈ ఎంఎఫ్ఎస్ వన్ వన్ జీరో అంటే ఏంటంటే L one device. L one device అంటే ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్గా ఒక కొత్త వర్షన్ అయితే వచ్చింది. ఈ కొత్త వర్షన్ డివైస్లు మాత్రమే ఇక ముందు పనిచేస్తాయి. అంటే ఇప్పటి వరకు ఉన్న డివైస్లు అయితే పనిచేస్తాయి అంటే అవి పనిచేస్తాయి, ఇప్పుడు పనిచేస్తున్నాయి, కానీ ఫ్యూచర్లో మాత్రం పనిచేయవు. ఒక వన్ మంత్ తర్వాత అయితే బ్యాన్ అవ్వబోతున్నాయి అని చెప్పి అయితే అంటున్నారు. వాటిని ఎల్ జీరో అంటాం. ఎల్ జీరో డివైస్లు ఇక ముందు పనిచేయవు. ఒకవేళ అవి పనిచేయడం ఆగిపోతే ఎలా? సో ఈ డివైస్ అనేది మన దగ్గర ఉండాలి. ఈ డివైస్ అంటే ఎల్ వన్ వర్షన్ డివైస్ అయితే మన దగ్గర ఉండాలి. ఈ ఎల్ వన్ వర్షన్ డివైస్లు అయితే స్పైస్ మనీకి దాంట్లో అంటే మంత్రాలో ఉన్నవి, అదేవిధంగా స్టార్టెక్లో ఉన్నవి, అన్ని మోడల్స్లో అవైలబుల్ ఉన్నాయి. కానీ ఇప్పుడు మంత్ర అనేది నా దగ్గర ఉంది. నేను మీకు అన్బాక్సింగ్ చేసి చూపెడతాను. ఇది one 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 zero model. ఈ బాక్స్ లోపల అయితే same M F S one double zero ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఉంటుంది. ఇక్కడ మంత్ర అని రాసి ఉంటుంది. బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో ఎంఎఫ్ఎస్ వన్ వన్ జీరో అని రాసి ఉంటుంది. ఓకే, ఈ డివైస్లు అయితే మన దగ్గర ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి. అండ్ దీంతో పాటు అడాప్టర్ ఉంటుంది కదా మనకు, టైప్ సి కేబుల్, ఇది కూడా దీంట్లో బాక్స్లోనే వస్తుంది. ఇంకొకటి ఈ క్లాత్ వస్తుంది. ఎవరికైనా ఈ డివైస్ కావాలంటే డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఇస్తాను, మాకు కాల్ చేయండి. అంటే ఆల్ ఓవర్ ఇండియా అనేది ఆల్ ఓవర్ ఇండియా ఇస్తున్నాము. ప్రజెంట్ కర్ణాటక అయినా పర్లేదు, తమిళనాడు అయినా పర్లేదు, ఏపీ, తెలంగాణ, ఎనీ డిస్టిక్ నేను కొరియర్ ద్వారా మీకు డివైస్ అనేది పంపిస్తాను. Thank you thank you for watching this video.